కలియుగ ప్రత్యక్ష దైవం ఆ శ్రీనివాసుడు. భక్తుడు పిలిస్తే పలికే ఆపద మొక్కులవాడు. ఆ స్వామి భక్తులతో పాచికలాడేవారని మీకు తెలుసా? ఒక సామాన్య భక్తుడి కోసం సాక్షాత్తు ఆ ఏడుకొండలవాడే ఏనుగు రూపంలో వచ్చిన ఆ అద్భుతమైన మహిమను ఈరోజు తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. కొన్ని వందల ఏళ్ల క్రితం ఉత్తర భారతం నుండి బావాజీ అనే భక్తుడు తిరుమలకు వచ్చారు. స్వామిపై ఉన్న అపారమైన భక్తితో గుడితలుపులు మూసాక కూడా అక్కడే ఉండేవాడు. అతని భక్తికి మెచ్చి ఆ శ్రీనివాసుడే ప్రతి రాత్రి బావాజీ దగ్గరకు వచ్చి పాచికలాడేవాడట. ఒకరోజు ఆటలో మునిగిపోయిన స్వామివారు తెల్లవారుజామున అర్చకులు వస్తున్న శబ్దం విని హడావుడిగా మాయమయ్యారు. ఆ కంగారులో స్వామి తన విలువైన కంఠాభరణాన్ని బావాజీ దగ్గరే మర్చిపోయారు. మరునాడు ఆ హారం బావాజీ దగ్గర దొరకడంతో రాజుగారు అతన్ని దొంగ అనుకున్నారు. బావాజీ ఇది స్వామి ప్రసాదమని చెప్పినా నమ్మలేదు. రాజు ఒక పరీక్ష పెట్టాడు. బావాజీని ఒక గదిలో బంధించి ఆ గది నిండా చెరకుగడలు నింపారు. నువ్వు నిజమైన భక్తుడివైతే ఉదయానికల్లా ఈ చెరకుగడలన్నీ మాయమవ్వాలి అని సవాలు విసిరారు. ఆ రాత్రి బావాజీ కన్నీటితో స్వామిని వేడుకున్నాడు. అప్పుడు జరిగింది అద్భుతం. గదిలోకి సాక్షాత్తు ఆ శ్రీహరి ఒక ఏనుగు రూపంలో వచ్చి ఆ చెరకుగడలన్నీ ఆరగించి ఘీంకరించి మాయమయ్యాడు. తెల్లవారాక చూస్తే గదిలో ఒక్క చెరకుముక్క కూడా లేదు. సాక్షాత్తు ఆ దేవుడే ఏనుగు అంటే హాతీ రూపంలో వచ్చి తన భక్తుడిని కాపాడాడని రాజుకు అర్థమైంది. అప్పట్నుండి బావాజీని హాతీరాం బావాజీ అని పిలవడం మొదలుపెట్టారు. భక్తి ఉంటే ఆ దేవుడు మనకోసం ఏ రూపంలోనైనా వస్తాడు అని చెప్పడానికి ఇదే నిదర్శనం. గోవిందా గోవిందా. చూశారు కదా, ఇలాంటి మరిన్ని వెంకటేశ్వరస్వామి తన భక్తుల కోసం చేసిన మరిన్ని మహిమలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.